పుష్య అమావాస్య తర్వాత మకర రాశి వారికి అదృష్ట గడియలు మొదలవబోతున్నాయి. ఆకస్మిక ధనయోగ సూచనలు కనిపించిపోతూ ఉన్నాయండి. అసలు పుష్య అమావాస్య తర్వాత నుండి కూడా మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, అసలు వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. ఒక మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడింది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుపడితే దానిని వదిలిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులకు మోసం చేయాలన్న తలంపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావము మరియు వీరి బలహీనత కూడా. పక్కవారి మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలను తీసుకుంటారండి. ఇది విమర్శలకు దారితీసే అవకాశాలు కూడా వీరి జీవితంలో అయితే కనిపిస్తున్నాయి. అసలు మకర రాశి వారికి ఈ సమయంలో అంటే పుష్య అమావాస్య తర్వాత వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, మకర రాశి వారి జీవితంలో ఎటువంటి పరిణామాలు మకర రాశి వారు ఎదుర్కొనబోతున్నారు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో శుభ ఫలితాలు జరగబోతున్నాయా, అశుభ ఫలితాలు జరగబోతున్నాయా అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో ప్రారంభించబోయే పనులలో ఆపదలు పెరగకుండా చూసుకోండి. ఉద్యోగంలో ఆత్మస్థైర్యంతో ముందుకు సాగితే మేలైన ఫలితాలు కలుగుతాయి. అనవసర ఖర్చులను అదుపు చేయండి. మనసును స్థిరంగా ఉంచుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన శుభప్రదం. దైవబలం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తుంది. ప్రారంభించబోయే పనిలో విజయం దక్కుతుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు కూడా కలుగుతాయి. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను కూడా ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా వారి కాలాన్ని కూడా గడుపుతారు. ఉత్సాహంగా ఉంటారు. చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా సరే అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు నెరవేరుతాయి. ఆధ్యాత్మికంగా శుభకాలం నడుస్తుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ అనేది చాలా అవసరం అవుతుంది. ఇష్టదైవాన్ని ప్రార్థిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం సుఖవంతంగా మారుతుంది. మకర రాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధన లాభ సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. మీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్నా సరే బంగారమే కాబోతుంది. మీరు ఇప్పటి వరకు కూడా మీ జీవితంలో చూడలేనటువంటి గౌరవ మర్యాదలు ఇతరుల నుండి మీరు చూడబోతున్నారండి ఈ సమయంలో. అంతేకాకుండా మీ జీవితంలో ఇది ఒక గుర్తు పెట్టుకోవాల్సిన గడియగా అయితే రూపుదిద్దుకుంటుంది. మీ జీవితంలో మకర రాశి వారికి మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి ప్రతిభ వెలుగులోకి రావడం కూడా కష్టమే. ధన సంపాదనే ధ్యేయంగా జీవించరు. ఏదో ఒక విధముగా ధనము సర్దుబాటు అయ్యే అవసరాలు గడిచిపోతాయి. అభిమానించి నమ్మిన అనుచర వర్గం వీరి వెంట ఉంటారు. కులమత వర్గాలకు వీరు అతీతంగా జీవిస్తారు. ఈ సంవత్సరం మకర రాశి వారు ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే సంవత్సరం అని చెప్పవచ్చండి. ఈ రాశి వారికి ద్వితీయ స్థానము అనగా ధనస్థానం, కుంభస్థానం, వాక్స్థానంలో శని సంచరించడం చేత ఏలినాటి శని యొక్క అంత్యభాగం అవడం వలన కూడా కొన్ని చికాకులు, సమస్యలు ఏర్పడతాయి. అయినప్పటికీ 2024 సంవత్సరంలో మకర రాశికి బృహస్పతి కేంద్ర కోణాలు అయినటువంటి 4 మరియు 5వ స్థానాల్లో అనుకూలంగా వ్యవహరించడం చేత మకర రాశి వారికి 2024 సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అభివృద్ధిని కలిగించు సంవత్సరం అని చెప్పవచ్చండి. మకర రాశికి జాతకం కలిగినటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి కూడా కొంత బయటపడి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు అందివస్తాయి. 2024లో మకర రాశి వ్యాపారస్తులకు అప్పుల బాధలు అధికమయ్యి ఇబ్బందులు పెట్టే సూచనలు అయితే ఉన్నాయండి. కనుక జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి విద్యార్థులకు 2024 సంవత్సరం శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయత్నాలు, విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా సత్ఫలితాలను ఇస్తాయి. మకర రాశి స్త్రీలకు 2024 సంవత్సరం కుటుంబపరంగా, వృత్తిపరంగా సంతృప్తినిస్తుంది. 2024 సంవత్సరం మకర రాశి వారికి ద్వితీయార్థం అధికంగా లాభించేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. గురుని యొక్క అనుకూలత కారణంగా కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో కూడా మీరు చాలా ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతారు. 2024 సంవత్సరంలో ప్రేమ విషయాల్లో మకర రాశి వారికి సత్ఫలితాలు కలుగుతాయి. జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా గడుపుతారు. శారీరక సౌఖ్యము, ఆనందమును కూడా వీరు ఈ సమయంలో పొందబోతున్నారనే చెప్పాలి. చూసారు కదండి, మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక మకర రాశి వారు చేయాల్సిన జాతక పరిహారాలు ఏమిటి, అసలు వీరి గుణగణాలు ఏమిటో కూడా తెలుసుకుందాం.
మకర రాశి వారికి ముఖ్యంగా స్త్రీల వలన చాలా అదృష్టం అయితే కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా సరే పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు. చాలామందికి తండ్రి వలన కూడా మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహము అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే కూడా బయట వారి సహాయము అధికంగా అందుతుంది. మకర రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పనిని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులు అని కూడా చెప్పవచ్చు. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పని చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. మకర రాశి వారు ఏదైనా సరే పనిని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే వదిలిపెట్టారు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే, ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలుపెట్టే స్వభావాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం మకర రాశి వారికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం కూడా ఉంటుంది. మూఢ నమ్మకాలను వీరు అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో అసలు విహరించరు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ మకర రాశి వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదాలు వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం వంటి లక్షణాలు కలిగి ఉంటారు. ఈ రాశివారు శనివారం రోజున పేదలకు, యాచకులకు నల్ల రంగు దుప్పట్లను దానం చేయండి. ఎరుపు రంగు దారంలో మీ మెడపైన వెండి లేదా రాగితో చేసిన దుర్గా బేసి యంత్రం లాకెట్ను ధరించండి. ఈ సంవత్సరం మీరు శని, కుజుడు, గురువు మరియు రాహు మంత్రాలను పఠించండి. విష్ణు సహస్రనామ పఠనం మరియు ఇతర విష్ణు మంత్రాలను పఠించడం ద్వారా శ్రీ మహావిష్ణువును పూజించండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని సమర్పించండి. మీ ఇంట్లో శ్రీయంత్రం స్థాపించి దాని ముందు నెయ్యి దీపాలు వెలిగించండి. శ్రీ మహాలక్ష్మి మంత్రాలు, స్తోత్రాలు పఠిస్తూ పూజించండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.